pushpa two సినిమాకి సంబంధించిన ట్రైలర్ వచ్చిన తర్వాత సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ మరింతగా పెరిగాయి. పాట్నాలో జరిగినటువంటి ఈవెంట్ కూడా మంచిగా సక్సెస్ అయింది.
Thank you Patna, बहुत प्यार दिए आप.
చెన్నైలో జరిగినటువంటి ఈవెంట్ కూడా మంచిగానే సక్సెస్ అయింది.
சாதா சீதா ஒரு டி நகர் சென்னை பையன்.
దాంతోపాటుగా దేవిశ్రీ ప్రసాద్ గారు నిర్మాతలపై కొన్ని కామెంట్స్ చేయడం వల్ల కాంట్రవర్సీ కూడా నచ్చింది. అది కూడా ఒక రకంగా ప్లస్ అయింది సినిమాకి. అలాగే నిన్న కొచ్చిలో జరిగిన ఈవెంట్ కూడా బాగానే సక్సెస్ అయింది.
எல்லா மலையாளிகளுக்கும் நமஸ்காரம்.
ఇప్పటి వరకు పుష్ప టూ మూవీకి సంబంధించిన జరిగిన ఈవెంట్స్ అన్నీ మంచిగానే సక్సెస్ అయినాయి. బట్ ఈ సినిమా మీద విపరీతమైన ఎక్స్పెక్టేషన్స్ ఉండటం వల్ల డే వన్ మూడు వందల కోట్లు కలెక్ట్ చేస్తుంది, లేకపోతే నాలుగు వందల కోట్లు కలెక్ట్ చేస్తుంది, లేకపోతే ఐదు వందల కోట్లు కలెక్ట్ చేస్తుంది, లేకపోతే ఓవరాల్గా రెండు వేల కోట్లు కలెక్ట్ చేస్తుంది అని చెప్పి మాట్లాడుకోవడం జరుగుతుంది. కానీ ఓపెన్గా మాట్లాడుకుంటే కనుక ఇప్పటి వరకు టాప్ డే వన్ కలెక్షన్లో త్రిపురారు, బాహుబలి టూ ఉన్నాయి. ఆ రెండు సినిమాలు ఇంచుమించుగా టూ ఫిఫ్టీ ప్లస్ ఎంతో కలెక్ట్ చేసినాయి డే వన్ అని చెప్పి రికార్డులు ఉన్నాయి. బట్ ఆ సినిమాలు రెండాటిని దాటేసి ఇప్పుడు ఈ పుష్ప టూ మూడు వందల కోట్లు డే వన్ కలెక్ట్ చేస్తుంది అని చెప్పి ట్రేడ్ వర్గాలు అలాగే నిర్మాతలు అంచనా వేస్తున్నట్టు తెలుస్తుంది. బట్ ఓపెన్గా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ సినిమాకి క్రేజ్ ఉంది, బజ్ ఉంది, అన్నీ ఉన్నాయి. కాకపోతే బాహుబలి టూకి అదేవిధంగా త్రిపురాలకి ఉన్నటువంటి ఒక మేనియా ఈ సినిమాలో లోపిస్తుంది. అది రాజమౌళి సినిమాల్లో మాత్రమే కనిపిస్తుంది. అదేంటంటే మీరు ఎప్పుడైనా చూసుకోండి, రాజమౌళి సినిమా థియేటర్లో పడుతుంది అంటే కనుక ఎప్పటి నుంచో మానేసిన వాళ్ళు, ఎప్పటి నుంచో సినిమాలకి రావటం మానేసిన వాళ్ళు థియేటర్కి వచ్చే సినిమాలు చూస్తారు. అది మీరు ఒక తెలుగు రాష్ట్రాల్లోనే జరుగుతుంది అనుకుంటే పొరపాటు, మిగిలిన చాలా స్టేట్ల్లో కూడా, యాక్చువల్లీ హిందీ బెల్ట్లో కూడా ఇది జరుగుతుంది. ఇప్పుడు పుష్ప టూ సినిమాకి మైనస్ అయ్యే విషయం అదే. లాంగ్ రన్లో బీభత్సమైన కలెక్షన్ రావాలంటే థియేటర్కి ఫ్యామిలీ ఆడియన్స్ కంపల్సరీగా రావాలి. ఎప్పటి నుంచో సినిమాలు చూడడం మానేసిన వాళ్ళు థియేటర్కి వచ్చి చూడాలి. ఇప్పుడు అందరూ ఓటీటీలకు అలవాటు పడిపోయారు. ఆ ఓటీటీల్లో చూద్దాం అనే భావన నుంచి కాకుండా థియేటర్కి వచ్చి చూద్దాం అనుకుంటే కనుక పుష్ప టూ మూవీ మంచి విజయాన్ని సాధిస్తుంది. ఏమన్నా అయితే దగ్గర దగ్గరగా బాహుబలి టూ అదేవిధంగా త్రిపురాల రికార్డు దగ్గర దగ్గరగా చేరుకోవచ్చు, కొంచెం దాటి వెళ్ళొచ్చు కూడా. అక్కడ వరకు అయితే ఓకే, అంతమించి ఎక్స్పెక్టేషన్ ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టుకోవద్దు. ఫ్యాన్స్ పెట్టుకోవద్దు, కామన్ ఆడియన్స్ పెట్టుకోవద్దు, ఎవరో పెట్టుకోవద్దు. ఎందుకంటే హై ఎక్కువ కొలిది సినిమా కిందకు పడిపోతుంది కానీ పెరగదు. విపరీతమైన హై వచ్చేస్తుంది ఈ సినిమా మీద. అది తగ్గితేనే సినిమా బాగుపడుతుంది. లేకపోతే లోపలికి వెళ్ళిన తర్వాత స్టోరీ లైన్ కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదన్నా తేడా కొడితే కనుక బీభత్సమైన కిందకు పడిపోతూ ఉంటుంది, నెగిటివిటీ ఎక్కువైపోతుంది. ఈ కలెక్షన్లు ఎంత రాలేదు అంత రాలేదు అన్న డే వన్ కలెక్షన్ చూపించకపోయినా సినిమా మీద బజ్ పోతుంది, నెక్స్ట్ డే నుంచి బజ్ పోతుంది. సో అందుకనే సినిమాకి హైప్ ఉంది. ఆ సినిమా డే వన్ ఎంతవరకు రీచ్ వెళ్ళాలో అంతవరకు వెళ్తుంది. అలాగే ఆ విధంగా కూడా కలెక్షన్ కొడుతుంది. అదేవిధంగా రెండు వేల కోట్లు సమ్ అమౌంట్లు ఎంతో చెప్పేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోని పుష్ప టూ అనేది రెండు వేల కోట్లు కొట్టే పాసిబిలిటీస్ ఎక్కడా లేవు అసలు.
ఆ మాట అనుకుంటాం కూడా కామెడీ మనకి. వెయ్యి కోట్లకు దాకా అయితే ఖచ్చితంగా వెళ్ళగలుగుతుంది. ఏదన్నా మనం మాట్లాడుకున్నాం అంటే మన సినిమా కాబట్టి, మన ఫ్యాన్స్ కాబట్టి రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు అని మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు. ఎందుకంటే కామన్ ఆడియన్స్కి అది ఎలా అయిపోతుంది అంటే ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్ బేభత్సంగా పెరిగిపోయి డే వన్ రివ్యూస్ ఏమన్నా కొంచెం అటు ఇటుగా వచ్చినా, కలెక్షన్ ఏమన్నా అటు ఇటు పోస్టర్లు పడ్డా కానీ దాని మీద డౌన్ అవుతుంది, సినిమా ఏమీ లేదు కదా రేపు చూద్దాం ఎల్లుండి చూద్దాం అనే స్టేజ్కి వెళ్ళిపోతారు. ఆ ఇంపాక్ట్ అనేది సినిమా మీద ఖచ్చితంగా పడుతుంది. అందుకనే కలెక్షన్ని హైప్ని ఎక్కువ తీసుకురావద్దు సినిమా మీద.